హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి తెలగపిండితో మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు ఇలా మునగాకు తీసుకొని ఈ కాడలతోనే మీరు వాష్ చేసి పెట్టుకోండి. తడంతా ఆరిపోయిన తర్వాత ఆకు మొత్తాన్ని ఇలా మనము ఒకదాని తర్వాత ఒకటి ఆకు మొత్తం ఒలుచుకోవాలి. ఈ మునగాకు మనకి హెల్త్కి చాలా ఉపయోగపడుతుందండి. మెయిన్గా ఆడవాళ్ళకైతేను ఈ మునగాకును ఈ తెలగపిండి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆకులన్నీ ఒలిచి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దానికి ఏమేమి కావాలో చూద్దాము. ఒక కప్పు మునగాకు, రెండు ఉల్లిపాయలు, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొంచెము కరివేపాకు, ఇవన్నీ తీసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి. ఒక కప్పు తెలగపిండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తుంపి వేసుకోండి. కొంచెం జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి తాలింపు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చగా దంచుకొని నూనెలో వేసి బాగా వేయించాలి. ఇది వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఇవి కూడా బాగా వేగనివ్వాలి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అది కూడా కొంచెం వేయించుకోండి. ఇప్పుడు మనము ఒలిచి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది వేసి నూనెలో వేయించండి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఇంకొకసారి వేయించుకోండి. ఇలా మొత్తంగా మీరు ఒక త్రీ మినిట్స్ వేయించుకోవాలండి. తర్వాత కొంచెము కారం కూడా వేసుకోండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు మీకు స్పైసీ సరిపోతుంది అనుకుంటే కారంని స్కిప్ చేయొచ్చు. ఇక్కడ నాకు కారం సరిపోవట్లేదు అని చెప్పేసి నేను ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. వేసుకొని ఇంకొక త్రీ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీరు ఈ కూర చేసేసుకోవచ్చు. ఇలా వేడి వేగిన తర్వాత తెలగపిండిని వేసి ఇంకొకసారి వేయించుకోండి ఒక నిమిషం పాటు. లేదా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఒక నిమిషం తర్వాత కొన్ని డ్రైగా ఉంది కదా మనకి, కొన్ని వాటర్ అండి, కొన్ని అంటే కొన్ని టీ గ్లాస్ కంటే ఇంకా తక్కువే కొన్ని వాటర్ పోసేసి ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. తెలగపిండి అంటే ఏదో కాదండి, నువ్వులు మనము నూనె తీసిన తర్వాత పిట్టు వస్తుంది కదా, ఆ పిట్టుతో చేస్తారు. ఇంకొకటి వేరుశనగ నూనె తీసిన తర్వాత కూడా వచ్చే పిట్టుతో కూడా చేస్తారు. ఇది చాలా రిచ్ ప్రోటీన్. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా, డెలివరీ మదర్స్కైనా, ఎవరికైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి మర్చిపోకుండా. Bye bye.